నా ప్రభువుతో ప్రార్థనలో సమయమును గడుపుట ఎలా? మనము లేఖనములను చదువుచున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన స్వరమును నీవు వినునట్లుగానే నీ స్వరము కూడా వినాలని దేవుడు కోరుతున్నాడు. మనము వేరొకరితో మాట్లాడినట్లుగానే మనము దేవునితో మాట్లాడగలము. దానిని మనము ప్రార్థన, విజ్ఞాపన లేక వేడుకొనుట అని పిలుస్తాము. మన మనసులో ఉన్న ఆలోచనలను దేవునితో మాట్లాడవచ్చును. చక్కగా సంబోధించుటకు నాలుగు మెట్లు ఉన్నవి. అవి స్తుతి, ఒప్పుకోలు, కృతజ్ఞత, విజ్ఞాపన. ప్రార్థన. ప్రియమైన ప్రభువా, ఈ దినము మొదలుకొని నేను మిమ్ములను నా పూర్ణ హృదయముతోనూ, నా పూర్ణ ఆత్మతోనూ, నా పూర్ణ బలముతోనూ ప్రేమిస్తాను. మిమ్ములను మాత్రమే నేను వెతుకుతాను. మీరు నా గురించి మాత్రమే కాక నా కుటుంబం గురించి తరతరముల వరకును ప్రణాళిక కలిగి ఉన్నారు. కాబట్టి మీకు కృతజ్ఞతలు ప్రభువా. మీ బిడ్డలముగా జీవించుటకును నమ్మకముగా ఉండుటకును మాకు సహాయం చేయుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సంబోధించుటకు నాలుగు మెట్లు గురించి మనము మరొక వీడియోలో తెలుసుకుందాం. Praise Lord.